అనగనగా రాతి మీద శిల్పాలు చెక్కే వ్యక్తి అప్పుడప్పుడే కొత్తగా శిల్పాలు చెక్కడం నేర్చుకున్నాడు. ఆయన ఒకరోజు విశ్రాంతి కోసం వాళ్ళ ఊరి పక్కనే ఉన్నటువంటి అడవిలోకి వెళ్తాడు. కొంత దూరం వెళ్ళాక ఆయనకి ఒక పెద్ద బండరాయి కనబడుతుంది. దాన్ని చూసి శిల్పి ఈ రాయిని దేవుని రూపంలో మారిస్తే ఎలా ఉంటుంది అని ఆలోచిస్తాడు. అదీ కాక ఆ వ్యక్తి కూడా కొత్తగా పని నేర్చుకున్నాడు కాబట్టి కొంత కుతూహలంగా ఉంటాడు. వెంటనే ఆయన సంచిలో నుండి సుత్తి శానం తీసుకొని రాయిని శిల్పంగా చేయడానికి కూర్చుంటాడు. రాయి మీద సుత్తి దెబ్బ పడంగానే ఆయనకి ఒక మాట వినబడుతుంది. వద్దు, నన్ను కొట్టవద్దు, వదిలేయని. శిల్పి చెక్కడం ఆపేసి ఎవరిది ఈ మాటలు అని అటు ఇటు చూస్తాడు. ఎవరూ కనిపించరు. మళ్ళీ పని మొదలు పెడతాడు. ఈసారి ఏడుస్తూ నన్ను కొట్టొద్దు, వదిలేయ్ అని మాటలు మళ్ళీ వినిపిస్తాయి. శిల్పికి భయం వేసి తన సామాన్లను సర్దుకొని ఆ రాయిని అక్కడే వదిలేసి వెళ్ళిపోతాడు. ఇంకొంచెం ముందుకి నడిచిన తరువాత ఆ వ్యక్తికి ఇంకొక పెద్ద బండరాయి కనబడుతుంది. మళ్ళీ ఈ బండరాయిని కూడా శిల్పంలాగా చెక్కుదాం అనుకుంటాడు. తన సామాన్లను తీసి పని మొదలు పెడతాడు. కానీ ఈసారి రాయి శిల్పి వేసే దెబ్బలను తట్టుకుంటుంది. శిల్పి ఎంత బలంగా సుత్తితో కొట్టినా ఓర్చుకుంటుంది. కొంతసేపటి తర్వాత శిల్పి బండరాయిని ఒక మంచి దేవుని ఆకారంలోకి చెక్కుతాడు. శిల పూర్తి అయిన తరువాత దానిని అక్కడే వదిలేసి వెళ్ళిపోతాడు. ఆ వ్యక్తి నడుస్తూ నడుస్తూ ఒక గ్రామం దగ్గరికి చేరుకుంటాడు. గ్రామంలో ప్రజలందరూ ఒకే చోట గుమ్మిగూడి ఉంటారు. శిల్పి ఏంటి అందరూ ఒకే చోట ఉన్నారు అని అడుగుతాడు. ఒక వ్యక్తి గ్రామంలో కొత్తగా గుడి కట్టుకున్నాం, మాకు ఒక దేవుని విగ్రహం కావాలి అంటాడు. దానికి శిల్పి నేను ఇప్పుడే అడవిలో ఒక రాయిని అందమైన విగ్రహంగా చెక్కాను, వెళ్ళి తెచ్చుకోండి అంటాడు. గ్రామ ప్రజలు కొంతమంది కలిసి అడవిలోకి వెళ్ళి విగ్రహాన్ని తెచ్చుకొని గుడిలో ప్రతిష్ఠించుకుంటారు. విగ్రహం అయితే పెట్టాం కానీ టెంకాయలు కొట్టడానికి మనకి ఒక రాయి కావాలి అని ఒక వ్యక్తి అంటాడు. ఈ మాట విన్న శిల్పి మళ్ళీ మీరు అడవిలోకి వెళ్ళండి, ఎక్కడ నుంచి అయితే మీరు విగ్రహాన్ని తెచ్చుకున్నారో ఇంకొద్దిగా దూరం వెళ్తే మరో పెద్ద బండరాయి కనబడుతుంది, వెళ్ళి దాన్ని తెచ్చుకోండి అంటాడు. గ్రామ ప్రజలు పెద్ద రాయిని కూడా తెచ్చి విగ్రహం ముందు టెంకాయలు కొట్టడానికి పెడతారు. ఒకరోజు రాత్రి విగ్రహం మరియు టెంకాయలు కొట్టే రాయి రెండూ మాట్లాడుకుంటాయి. రాయి విగ్రహంతో ఇలా అంటుంది, నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావు, జనాలు నిన్ను పూజిస్తున్నారు, దండాలు పెట్టుకుంటున్నారు, కానీ నా మీద మాత్రం టెంకాయలు కొడుతున్నారు. నాకు టెంకాయలు కొట్టడం వల్ల నొప్పి వస్తుంది. అప్పుడు విగ్రహం రాయితో ఇలా అంటుంది, ఆ రోజు శిల్పి చెక్కేటప్పుడు నువ్వు ఉలి దెబ్బలు తట్టుకున్నట్లయితే ఈ రోజు నా స్థానంలో నువ్వు, నీ స్థానంలో నేను ఉండేవాళ్ళం. కానీ నువ్వు ఆ దెబ్బలు తట్టుకోలేకపోయావు. అందువల్లే ఈ రోజు జనాలు నీ మీద టెంకాయలు కొడుతున్నారు, నాకు పూజలు చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, జీవితం జీవించడం అంత సులభమేమీ కాదు. ఎదురు దెబ్బలు తినకుండా పైకి వచ్చిన వాళ్ళు ఎవరూ లేరు. సుత్తి దెబ్బలు పడకుండా ఒక బండరాయి కూడా దేవుని విగ్రహంగా మారలేదు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, జీవితంలో ఎప్పుడైనా దుఃఖం బాధ కలిగినట్లయితే వాటి వల్ల మీరు వెంటనే నిరుత్సాహపడకండి. వచ్చిన కష్టాలను మీరు తట్టుకొని నిలబడగలిగినట్లు అయితే ముందు ఉన్న రాబోయే రోజుల్లో ఏదో ఒక మంచి జరుగుతుందని దాని అర్థం.